చూస్తున్నప్పుడు ఇది ఒక ప్రజా వెల్లువ ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. కేవలం పథకాల ద్వారా మేము ఓటు ఆశిస్తామన్న రాంగ్ థియరీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది. అలాగే అటు కూటమి కానీ చంద్రబాబు నాయుడు ఈక్వేషన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాక్టరీ చాలా బలంగా పనిచేస్తే జాతీయ స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఇక నుంచి మోడీ బలాఢ్యుడు అని అనటానికి లేదు, ఆ వాతావరణం అయితే ప్రస్తుతం క్రియేట్ అయిపోయిందని తెలకపల్లి రవి గారు చెప్తున్నారు. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అవుతున్నారు లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ గారు. జయప్రకాష్ నారాయణ గారు నమస్తే సార్. హలో జయప్రకాష్ నారాయణ గారు. రైట్, మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఫలితాలకు సంబంధించి దాదాపు ఒక క్లారిటీ వచ్చేసింది. ఒక కొన్ని స్థానాల్లో దాదాపు ఒక 9 నుంచి 11 స్థానాల్లో ఇంకా అఫీషియల్గా అటు ఫలితాలను ప్రకటించాల్సి ఉంది. ఇక జాతీయ స్థాయిలో చూసుకుంటే కర్ణాటకలో మొత్తం 28 స్థానాల్లో 19 ఎన్డీఏ, 9 చోట్ల కాంగ్రెస్ ఆధిక్యంలో ఉన్నాయి. తమిళనాడులో వార్ వన్ సైడ్ అన్నట్టుగా డిఎంకే దూసుకెళ్తోంది. ఇక తమిళనాడులో భారతీయ జనతా పార్టీ ఈసారి చాలా ప్రయత్నాలు చేసినా ఖాతా తెరవలేదు. ఇక బెంగాల్లో టీఎంసీ దూకుడు ప్రదర్శిస్తుంది, 29 స్థానాల్లో లీడ్లో ఉంది. ఇక కేరళలో తొలిసారి భారతీయ జనతా పార్టీ ఖాతా తెరవడం అనేది ఇది కొంత ఒక సిగ్నిఫికెంట్ అంశంగా చూడాలి. కేరళలో 14 స్థానాల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది. ఇక యూపీలో బీజేపీకి ఎస్పీ చాలా గట్టి పోటీ ఇచ్చింది. ఒక రకంగా భారతీయ జనతా పార్టీ హవాకు చెక్ పెట్టింది. 36 స్థానాల్లో బీజేపీ, 33 స్థానాల్లో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. ఇక ఢిల్లీలో ఆప్ అధికారంలో ఉన్నప్పటికీ ఆప్ కాంగ్రెస్ ఖాతా తెరవలేదు. దాదాపు ఢిల్లీలో 7 స్థానాలను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అసెంబ్లీతో పాటు ఎంపీ స్థానాల్లోనూ కూటమి ప్రభంజనం సృష్టించింది. 21 ఎంపీ స్థానాలు, అలాగే 160కి పైగా ఎమ్మెల్యే స్థానాలు గెలుపొందే వాతావరణమే కాకుండా దాదాపు ఆంధ్రప్రదేశ్లో 13 ఉమ్మడి జిల్లాల్లో 8 జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరవలేదంటే కూటమి ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో మనకి అర్థమవుతుంది. ఒక రకంగా టీడీపీ చరిత్రలో ఇది అతిపెద్ద విజయం. ఎందుకంటే 1994లో ఎన్టీఆర్ నేతృత్వంలో 200కు పైగా అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నప్పటికీ మొత్తం 175 స్థానాల్లో 133 స్థానాల లాంటి మెజార్టీ ఫిగర్ను కైవసం చేసుకోవడం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీకి ఇది రికార్డు స్థాయి విజయం. గత ఎన్నికల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 అసెంబ్లీ సీట్లు 49.72% వచ్చినప్పుడు అది రికార్డుగా చెప్పుకున్నారు. కానీ ఆ రికార్డులు కూడా తునాతునకలు అయిపోయాయి. ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు ఈసారి అటు కూటమికి సంబంధించి 55%కు పైగా పర్సంటేజ్ నమోదయ్యే అవకాశం ఉందని కేకే లాంటి సెఫాలజిస్టులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంకా ఈ మ్యాసివ్ విక్టరీ అనేది మనం చూస్తున్నాం. రేపు ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం జరగబోతోంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఎన్డీఏ సమావేశంలో పాల్గొనడానికి వెళ్తారన్న వార్తలు అయితే వస్తున్నాయి. జూన్ 9న చంద్రబాబు నాయుడు ఉదయం 10:58 ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటివరకు అధికారికంగా తెలుగుదేశం పార్టీ దీనిపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. సాయంత్రం పవన్ కళ్యాణ్ అలాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న సిద్ధార్థనాథ్ సింగ్ చంద్రబాబు నాయుడుతో భేటీ అవుతారు. భేటీ తర్వాత దీనిపై కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అటు టీడీపీ ఇటు జనసేన పార్టీ శ్రేణులు, పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కొద్దిసేపటి కిందటే హైదరాబాద్ నుంచి తాడేపల్లికి విజయవాడకు పవన్ కళ్యాణ్ బయలుదేరారు. బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో ఆయన విజయవాడ బయలుదేరారు. అంతకుముందు బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్కు జనసేన పవన్ అభిమానులు స్వాగతం పలికారు. సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. అంతకుముందు పవన్ కళ్యాణ్ సతీమణి ఆయనకు హారతి ఇచ్చి వీరతిలకం దిద్ది సాగనంపిన పరిస్థితి. అలాగే ఈ విజయంతో చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసంలో సంబరాలు అంబరాన్ని తాకే. మనవడు చేత అలాగే చంద్రబాబు నాయుడు స్వయంగా కేక్ కట్ చేశారు. అలాగే నందమూరి కుటుంబ సభ్యులు, నారా కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు. విజయాలని ఎంజాయ్ చేస్తున్నారు. ఓవరాల్గా ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి ఎదురవుతుందని కొందరు అంచనా వేసినా ఈ స్థాయిలో ఓటమి ఎదురవుతుందని ఎవరు ఊహించలేదు. ఒక రకంగా ఒక మ్యాసివ్ విక్టరీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ సాధించాయి. స్పెసిఫిక్గా జనసేన అంటే 100% విజయం. 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లోనూ గెలుపు బాట పట్టడం దాదాపు ఇప్పటికి చాలా స్థానాలు అధికారికంగా ప్రకటన కూడా అయిపోయింది. సాధించడం అనేది చాలా బిగ్ బ్రేక్ త్రూగా చెప్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీకి కూటమి కట్టడం బాగా లాభించింది. 6 ఎంపీ స్థానాల వాళ్ళు పోటీ చేస్తే 3 ఎంపీ స్థానాలు గెలుచుకున్నారు. అలాగే 10 అసెంబ్లీ స్థానాలు కాను 8 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవటం అనేది కొంత భారతీయ జనతా పార్టీకి కూడా ఆంధ్రప్రదేశ్లో బూస్ట్నిచ్చే అంశం. రైట్.